Telugu రాష్ట్రాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ఓ శాస్త్రీయ విభాగానికి సంబంధించి ప్రత్యేక యూనివర్సిటీ ఈరోజు telanganaలో ఏర్పాటైంది. Doctor Manmohan Singh earth sciences పేరుతో ఏర్పాటైన ఈ యూనివర్సిటీకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు లాంఛనంగా ప్రారంభించారు. మూడు వందల ఎకరాల సువిశాల స్థలంలో ఈ యూనివర్సిటీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఈ యూనివర్సిటీ ఉంది. బీఎస్సీలో జియాలజీ అలాగే ఎన్విరాన్మెంట్ సైన్స్తో పాటు ఎంఎస్సిలో జియాలజీ, ఎన్విరాన్మెంట్ సైన్స్, అలాగే ఓషనోగ్రఫీ, అట్మాస్ఫియర్ సైన్స్, జియో ఇన్ఫర్మేషన్కు సంబంధించిన కోర్సులను ఈ యూనివర్సిటీలో బోధించనున్నారు. సుమారు మూడు వందల ఎకరాల్లో doctor Manmohan Singh earth science university ఏర్పాటైంది. విశ్వవిద్యాలయ నిర్మాణానికి సుమారు వెయ్యి కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు రూపొందించారు. అందులో తరగతి గదులు, హాస్టల్ భవనాలు, గ్రంథాలయం, సమావేశ మందిరం, ఆట స్థలాలు, రీసెర్చ్ సెంటర్ లాంటి నిర్మాణాలకు ఐదు వందల కోట్ల వరకు ఖర్చు కాగా మరో ఐదు వందల కోట్లతో ప్రింటింగ్ మిషన్లు, ఇంటర్నెట్, కంప్యూటర్లు, ఏసీ, విద్యార్థి విద్యార్థుల ప్రయోగాలకు సంబంధించిన ల్యాబ్లను ఏర్పాటు చేసేలా ప్రణాళిక సిద్ధం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కొత్తగూడెంలో ఏర్పాటు చేసిన స్కూల్ ఆఫ్ మైన్స్ భవనంలోనే ఈ యూనివర్సిటీ వచ్చింది. మొదట కేవలం మైనింగ్ ఇంజనీరింగ్తో ఈ విద్యా సంస్థ ప్రారంభమైంది. ఎంఎస్సి జియాలజీ కోర్స్ అందుకు తోడైంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆ కళాశాలను కాకతీయ యూనివర్సిటీ పరిధిలోకి తీసుకొచ్చారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సిఎస్సి, త్రిబుల్ ఈ గ్రూపులను ప్రవేశపెట్టారు. రెండు వేల పదకొండులో ఈసీఈ, IT గ్రూపులను కూడా చేర్చారు. ప్రస్తుతం యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలగా ఉన్న ఈ విద్యా సంస్థను పూర్తి స్థాయి యూనివర్సిటీగా మార్చారు. ఇది ఒక మంచి పరిణామం. అయితే ఈ సంస్థను ఎలా నడిపిస్తారో అనేది స్పష్టంగా ప్రభుత్వం వెల్లడించడం లేదు.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఎర్త్ యూనివర్సిటీని ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈనాడు telangana సమాజానికి ఒక అంశాన్ని గుర్తు చేయవలసిన బాధ్యత నా మీద ఉన్నది. ఆనాడు ఈ ప్రాంతం కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ కోసము వందలాది ఎకరాల భూముల్ని ఈ ప్రాంత రైతులు ఇస్తే ఆనాడు అందులో సిబ్బందిని ఈ ప్రాంతం వాళ్ళని కాకుండా ఇతర ప్రాంతాల వారికి అవకాశం ఇస్తే మొట్టమొదటి telangana ఉద్యమానికి పునాదులు పడ్డది పాల్వంచ ప్రాంతంలో అని చెప్పి ఈనాడు మనం గుర్తు చేసుకోవాలి.
ఈరోజు telangana రాష్ట్ర సాధనకు స్ఫూర్తినిచ్చి అరవై సంవత్సరాలు telangana ఉద్యమం నడవడానికి కారణమైన ఈ పాల్వంచ ప్రాంతం, కొత్తగూడ ప్రాంతం ఈనాడు telangana రాష్ట్ర సాధన అరవై సంవత్సరాల కలను, ఆకాంక్షని నెరవేర్చిన ఆనాటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పేరును ఈ పాల్వంచ ప్రాంతం, కొత్తగూడ ప్రాంతానికి పెట్టుకోవడం అంటే అరవై సంవత్సరాల telangana ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చిన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పేరును ఏ యూనివర్సిటీకి పెట్టుకోవడం ఒక గొప్ప అవకాశం.
మనం చూసుకున్నట్లయితే telangana రాష్ట్రంలో ఒక్కో జిల్లాకు ఒక యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీలో ఉన్న వైస్ ఛాన్సలర్ల నియామకాల్లో రాజకీయ జోక్యం అయితే విపరీతంగా ఉంటుంది. ఒక కులం యొక్క అభ్యర్థిని, ఒక ప్రొఫెసర్ని ఒక యూనివర్సిటీకి తీసుకొస్తే మరో ఒక కులం యొక్క యూనివర్సిటీలో వీసీగా తీసుకొస్తున్నారు. అంటే ఇలా తీసుకురావడం వల్ల ఆ యూనివర్సిటీలో ఏ మే ఏ మేరకు ఆ టాలెంట్ కానీ అక్కడ రిజల్ట్స్ వస్తుందో అనేది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యమే అని మనం చెప్పుకోవచ్చు. దారుణమైన విషయం ఏంటంటే యూనివర్సిటీలో ఫ్యాకల్టీ ఉండదు, అలాగే సరిగ్గా అక్కడ ఉన్న హాస్టల్స్ నిర్వహణ ఉండదు. చాలా అధ్వానంగా, ఎంత దారుణంగా పరిస్థితి ఉందంటే మనం చూడొచ్చు. ఇక్కడ బాసర యూనివర్సిటీలో అయితే సకల రోగాలు ఉన్నాయి. అక్కడ ఆత్మహత్యలు అందరినీ కదిలించేశాయి, అవి చూసాం మనం. ఆ మధ్య మనం చూసాం ఒక యూనివర్సిటీ వీసీనే తీసిపడేశారు, ప్రభుత్వమే తీసిపడేసింది. టోటల్గా చూసుకున్నట్లయితే telanganaలో ఏ యూనివర్సిటీ ఫలానా యూనివర్సిటీ బాగుంది అని చెప్పే పరిస్థితి అయితే లేదు, అంత దారుణంగా ఉంది. డాక్టర్ మన్మోహన్ సింగ్ యూనివర్సిటీ ఇంతకంటే భిన్నంగా ఉంటుందా? అడ్మిషన్ ఎలా చేస్తారు? గవర్నింగ్ బాడీలో ఎవరుంటారు? అధ్యాపకులు ఎవరు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మూడు ప్రాంతాలకు మూడు ట్రిపుల్ ఐటీలను ఏర్పాటు చేయాలని అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా గొప్ప ప్రయత్నం చేశారు. ఖరగ్పూర్ ఐఐటి నుంచి రాజ్ కుమార్ అనే ప్రొఫెసర్ని వైస్ ఛాన్సలర్గా నియమించారు. అమెరికాకు చెందిన ప్రొఫెసర్ రాజ్రెడ్డి సలహాదారుగా ఉన్నారు. ప్రొఫెసర్ రాజ్ కుమార్ ఐఐటీల నుంచి ఫ్యాకల్టీని తెప్పించి బాసర, పులివెందుల, నూజివీడులలోని ఈ ట్రిపుల్ ఐటీలను జాతీయ కేంద్రాలుగా మార్చాలనుకున్నారు. చివరకు ఐఏఎస్ అధికారుల పెత్తనం భరించలేక రాజ్ కుమార్ మళ్ళీ తన ఐఐటికి పారిపోయారని చెప్తారు.
ఒక విద్యా సంస్థకు బలమైన స్వయం ప్రతిపత్తినిస్తే అధికారుల నుంచి సమస్యలు ఎదురవుతాయి. విద్యా సంస్థల్లో బ్యూరోక్రసీ జోక్యం ఎక్కువైందన్న విమర్శ ఉంది. అయితే బ్యూరోక్రసీ జోక్యంతో విద్యా సంస్థలు గొప్పగా రాణించిన సందర్భాలు ఉన్నాయి. దానికి ఉదాహరణ కర్నూలులో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఏర్పాటైన సిల్వర్ జూబ్లీ కాలేజ్. అది ఆనాటి విద్యాశాఖ కార్యదర్శి రాజగోపాల్ అనే ఐఏఎస్ అధికారి సృష్టి. అదొక ఇరవై ఏళ్ల పాటు గొప్పగా నడిచింది. ప్రత్యేకమైన ఎంట్రన్స్ ద్వారా విద్యార్థుల్ని ఎంపిక చేసేవారు. బెస్ట్ లెక్చరర్లను తీసుకొచ్చి వాళ్ళకి అదనపు శాలరీ ఇచ్చేవారు. సిల్వర్ జూబ్లీ కళాశాల విద్యార్థులు అన్ని రంగాల్లో టాప్లో ఉండేవారు. తర్వాత ఆ కాలేజ్ కూడా మామూలు కాలేజ్ స్థాయికి పడిపోయింది. ఈ అనుభవాల నేపథ్యంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ పేరుతో వస్తున్న telangana ఎర్త్ సైన్సెస్ విశ్వవిద్యాలయం ఎలా తయారవుతుంది? ప్రారంభించి పండగ చేసుకోవడంతో ఏమీ కాదు, గొప్పవాడి పేరు పెట్టినంత మాత్రాన ఏమీ కాదు. ఎలా నడుపుతారు? రాజకీయాలకు అతీతంగా నడపగలరా? నడిపితే మంచిదే. అయితే ఇక్కడున్న ఎంఎస్సి కోర్సులలో చేరేందుకు విద్యార్థులు ఎక్కడి నుంచి వస్తారు? చాలా డిగ్రీలలో జియాలజీ వంటి కోర్సులు లేవు. బీఎస్సీ కోర్సుల్లో చేరేందుకు విద్యార్థులు ఎవరు ముందుకు రావడం లేదు. కొన్ని మంచి కాలేజీల్లో తప్ప చాలా డిగ్రీ కాలేజీల్లో మనం చూసినట్లయితే ముప్పై సీట్లు ఉంటే పది మంది కూడా ఉంట ఉండడం లేదు. లెక్చరర్ల రిక్రూట్మెంట్ లేదు. గెస్ట్ ఫ్యాకల్టీతో తరగతులు లాగించేస్తున్నారు. ఒక వారం కిందట హైదరాబాద్లోని ఒక ప్రముఖ విశ్వవిద్యాలయం గెస్ట్ ఫ్యాకల్టీ కావాలని ప్రకటన ఇచ్చింది. దారుణమైన విషయం. ఇలాంటి నేపథ్యంలో ఉన్న యూనివర్సిటీల్ని బలోపేతం చేయకుండా మరొక కొత్త యూనివర్సిటీ ఏర్పాటు చేసినప్పుడే అనుమానాలు వస్తాయి. Hyderabad Indian Institute of Chemical శాస్త్రవేత్తగా పనిచేసిన డాక్టర్ కలపాల బాబురావు ఈ కొత్త యూనివర్సిటీ ఏర్పాటవుతున్న తరుణంలో కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. దేశంలో వంద ఏళ్లుగా జియాలజీ బోధిస్తున్నారు. ప్రతి యూనివర్సిటీలో డిపార్ట్మెంట్ ఉంది. అయితే ఇక్కడ మైనింగ్ కాలేజీని యూనివర్సిటీగా మార్చారు. జియాలజీ, జియోఫిజిక్స్, జియో కెమిస్ట్రీలో డిగ్రీ, పీజీ, పిహెచ్డి, ఎన్విరాన్మెంట్ సైన్స్తో పాటు IT, computer engineering కోర్సులను ఎర్త్ సైన్స్ యూనివర్సిటీలో పెడుతున్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరు పెట్టడానికే ఈ యూనివర్సిటీని క్రియేట్ చేశారని డాక్టర్ బాబురావు ఫెడరల్ తెలంగాణతో తెలిపారు. telangana ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీలకు ఆరు వేల కోట్ల రూపాయలు బకాయి పడిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. వాళ్ళకి ఇవ్వాల్సిన నిధులు మంజూరు చేయకుండా, విద్యా సంస్థల్లో ఉన్న డెబ్బై నాలుగు శాతం టీచింగ్ పోస్టులను భర్తీ చేయకుండా ఇప్పుడు ఐదు వందల కోట్ల రూపాయలతో మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం చోద్యమని ఆయన అన్నారు.
తర్వాత పట్టణాల్లోని విశ్వవిద్యాలయాల్లో ఈ కోర్సులు అందుబాటులో ఉన్నప్పుడు టాలెంట్ ఉన్న స్టూడెంట్స్ ఎక్కడో పాల్వంచ వెళ్ళి అడ్మిషన్ తీసుకోవడం పెద్ద సవాల్. వంద లోపు ర్యాంక్ ఉన్న యూనివర్సిటీలలో తెలంగాణలో సెంట్రల్ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ మాత్రమే ఉన్నాయన్న విషయాన్ని డాక్టర్ బాబురావు చెప్పారు. యూనివర్సిటీ బాగుపడాలంటే ఫ్యాకల్టీ ఉండాలి, బడ్జెట్ ఉండాలని చెప్తూ తెలంగాణలో యూనివర్సిటీలలో ఈ రెండూ లేవు అని ఆయన అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో శాంక్షన్ అయిన టీచింగ్ ఫ్యాకల్టీ పన్నెండు వందల యాభై అయితే ఉంది మాత్రం కేవలం రెండు వందల యాభై మంది మాత్రమే. ఇలాంటి దుస్థితిలో జిల్లాకు యూనివర్సిటీ అన్నారు. అక్కడ పరిస్థితి అధ్వానంగా ఉంది. ఇప్పుడు మరొక యూనివర్సిటీ ఎర్త్ సైన్స్ పేరుతో వస్తుందని ఆయన చెప్పారు. అది మరొక telangana యూనివర్సిటీ కాకుండా దేశమంతా దానివైపు చూసేలా ప్రణాళిక ఉండాలంటారు బాబురావు. ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడంలో ఇప్పటికే చాలా ఆలస్యం జరిగింది. ప్రభుత్వానికి ధన్యవాదాలు. జియాలజీ బోధనలో ఉస్మానియా కంటే ఆంధ్ర యూనివర్సిటీ మెరుగ్గా ఉంది. ఆంధ్ర యూనివర్సిటీ కంటే బనారస్, అలాగే సాగర్, రూర్కీ యూనివర్సిటీలలో చాలా మెరుగ్గా బోధన జరుగుతుంది. అయితే ఎర్త్ సైన్స్కు సంబంధించి ప్రత్యేక యూనివర్సిటీ దేశంలో ఇదే మొదటిది. ఉద్దేశం మంచిదే, ఆచరణలో లోపం లేకుండా చిత్తశుద్ధితో పనిచేయాలి. సరైన ఫ్యాకల్టీతో పాటు అటానమీ ఉండాలి. ప్రభుత్వ రాజకీయ జోక్యం లేకుండా దాని స్థాయి అది నిలబెట్టుకోవాలని ప్రొఫెసర్ బివి సుబ్బారావు ఫెడరల్ తెలంగాణతో తెలిపారు. మన దేశంలో యూనివర్సిటీల్ని అస్సలు పట్టించుకోవడం లేదని ప్రొఫెసర్ బివి సుబ్బారావు అసహనం వ్యక్తం చేశారు. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న మున్సిపాలిటీలను గ్రేటర్లో కలపాలనుకున్నప్పుడు కనీసం మాసబ్ ట్యాంక్లో ఉన్న జేఎన్టీయూని సంప్రదించలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. Indian Institute of Sciences, I I T, Hyderabad University వంటి సంస్థలతో ధీటుగా కాకపోయినా క్వాలిటీ స్టాఫ్, క్వాలిటీ ఎడ్యుకేషన్ లేకపోతే ఈ యూనివర్సిటీ కూడా మరొక స్టేట్ యూనివర్సిటీ అవుతుంది. ఇక్కడ చదివిన విద్యార్థులకు ఉద్యోగాలు రావు, అప్పుడు మంచి విద్యార్థులు చేరరు. కాబట్టి మంచి ఫ్యాకల్టీ, మంచి రీసెర్చ్ అవకాశాలు, మంచి ఫండింగ్ ఉండేలా ఈ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీని ప్రభుత్వం తీర్చిదిద్దాలి. లేకపోతే నల్లగొండ, పాలమూరు, నిజామాబాద్, కరీంనగర్ యూనివర్సిటీల జాబితాలో ఇది చేరిపోతుంది. చివరకు ప్రారంభోత్సవ పండగ ఫోటోలే మిగులుతాయి.